హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం మీ person current feelings, third party సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. అండ్ మీ వైపు నుంచి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది కూడా చూద్దాం. ఇక్కడ మనకి చాలా మంచి మంచి కార్డ్స్ అయితే వచ్చాయి. సెలబ్రేషన్ కార్డ్ కూడా వచ్చింది. And Queen of Swords, King of Swords, Queen of Swords and King of Swords. మనకి ఇక్కడ కింగ్ అండ్ క్వీన్ ఒకే రీడింగ్లో వస్తే చాలా ఒక మంచి సిగ్నల్ అన్నమాట మీకు. ఏంటి అని అంటే అబౌట్ రీయూనియన్ అండ్ మీ ఫ్యూచర్ and me present. మీ ఫ్యూచర్లో మీరు ఎలా మీ లైఫ్ని లీడ్ చేయబోతున్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది. ఏ ప్రాబ్లం వచ్చినా చాలా ఈజీగా సాల్వ్ చేసుకుంటారు ఇక్కడ మీరు ఆఫ్టర్ రీయూనియన్. ఇక్కడ సెలబ్రేషన్ కార్డ్ ఎందుకు వచ్చింది అంటే చాలామంది ఇక్కడ ఆల్రెడీ రీయూనియన్ అయిన వాళ్ళు ఉన్నారు. అండ్ కొంతమంది మాత్రం ఎంగేజ్మెంట్ ఆర్ మ్యారేజ్ నియర్ ఫ్యూచర్లో కనిపిస్తుంది. సో ఈ సెలబ్రేషన్ కార్డ్ అది చెప్తుందనమాట మనకి ఇక్కడ. అండ్ రాసుల విషయానికి వస్తే ఇక్కడ స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ ఫైర్ ఎనర్జీ అంటే మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి కనిపిస్తుంది. అండ్ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి. మనకి డెవిల్ కార్డ్ కూడా వచ్చింది, క్యాప్రికాన్ ఎనర్జీ, మకర రాశి. సో డెవిల్ కార్డ్ కన్ఫర్మ్ చేస్తే మనకి ఇక్కడ loss of money and loss of lover అని వచ్చింది. అంటే ఇక్కడ మీ పర్సన్ అలా ఫీల్ అవుతున్నారు, ప్రజెంట్ చాలా ఫైనాన్షియల్ ఇష్యూస్లో ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ ఇచ్చిన ఫైనాన్షియల్ ఇష్యూస్ అవన్నీ. సో అవన్నీ క్లియర్ అవ్వడానికి చాలా టైం అయితే పడుతుంది.
Five of Pentacles card అంటే ఇక్కడ మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది మీ పర్సన్ ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతున్నారు అనేది. Lack of mind set, low self esteem ఇవన్నీ కనిపిస్తున్నాయి మీ పర్సన్ సైడ్ నుంచి. చాలా క్లియర్ చేయాల్సిన ఫైనాన్షియల్ ఏవైతే ఉన్నాయి లోన్స్ లాంటివి. సో ఒక group of people me person వెనకాల తిరుగుతున్నారు అనమాట. అంటే వీళ్ళు లోన్స్ ఇచ్చిన వాళ్ళు. మనకి ఇక్కడ మకర రాశి ఎనర్జీ కూడా కనిపిస్తుంది, తులారాశి, మిథున రాశి అండ్ కుంభరాశి. సో ఇక్కడ మీ పర్సన్కి ప్రజెంట్ మేజర్ ప్రాబ్లం ఏంటి అని అంటే ఫియర్స్ కూడా కనిపిస్తున్నాయి. అంటే రిగార్డింగ్ థర్డ్ పార్టీ క్రియేట్ చేసిన ఫియర్స్ అన్నమాట అవన్నీ. అంటే నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్తున్నాను, బ్లాక్మెయిలింగ్, ఇంకా టార్చర్ పెట్టడం, అన్నెసరీ థింగ్స్ కోసం అన్నమాట. అక్కర్లేని విషయాలు, అక్కడ అసలు లేని విషయాలు బయటికి తీసి అవి క్రియేట్ చేసి అలా ఏదో టార్చర్ పెట్టడం. అంటే అలా చేస్తే వాళ్ళ గ్రిప్లో మీ పర్సన్ ఉంటారు అని వాళ్ళ ప్లాన్ అనమాట. కొంతమంది ఇక్కడ థర్డ్ పార్టీని కంప్లీట్గా వదిలేసి మీ దగ్గరికి రావడానికి అయితే చూస్తున్నారు చాలామంది. బట్ ఇక్కడ అలాంటి వాళ్ళలో చాలామంది జెన్యున్ పీపుల్ ఉన్నారు. బట్ ఒక 10% మాత్రం ఓన్లీ మనీ మైండెడ్ పీపుల్ ఉన్నారు. అంటే మనీ ఎక్స్పెక్ట్ చేసి మళ్ళీ సెకండ్ ఛాన్స్ అడగడం అనేది జరుగుతుంది మిమ్మల్ని. మీరు ఏం చేస్తున్నారు అసలు, మీరు ఎంత సంపాదిస్తున్నారు మంత్లీ, ఇలాంటి అనాలిసిస్ చూసుకుంటున్నారు అక్కడ. సో అలా చూసి చూసి ఏం చేస్తున్నారంటే ప్రజెంట్ ఇప్పుడు ఇంత సంపాదించి ఉండొచ్చు, సో ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఛాన్స్ అని అడిగి వెళ్ళి మళ్ళీ మీ దగ్గర అమౌంట్స్ అన్నీ కొద్ది కొద్దిగా తీసుకొని వాడేసి మళ్ళీ అది అడిగే టైంకి మళ్ళీ మిమ్మల్ని అన్బ్లాక్ చేసిన నెంబర్స్ అన్నీ కూడా మళ్ళీ బ్లాక్ చేసేస్తారు. సో ఇలాంటి ప్లాన్స్ ఏవో వేసుకుని వస్తున్నారు. సో మీ బ్యాంక్ అకౌంట్స్ పాస్వర్డ్స్ ఇవన్నీ కూడా, బ్యాంక్ అకౌంట్ పాస్వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి చేంజ్ చేసేసుకోండి.
ఎందుకంటే మీకు ఇలా అనుకోకుండా ఆన్లైన్ ఫ్రాడ్ అయితే జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఏవో లేని ఖర్చులు ఏవో మీ దగ్గర చెప్పి ఆ విషయం మీద అమౌంట్స్ మీ దగ్గర నుంచి తీసుకెళ్ళిపోవడం, మళ్ళీ అవి రిటర్న్ రావు, ఇంకా మీరు ప్రాబ్లమ్స్లో పడిపోతారు. సో అసలు మెయిన్ ప్రాబ్లం ఏంటి మీ దగ్గరికి రావడానికి? వాళ్ళకి మిగతా ఇవి కూడా ఉన్నాయి, అంటే మిగతా కనెక్షన్స్ కూడా ఉన్నా కూడా మీ దగ్గరికే రావడానికి అర్థం ఏంటి అని అంటే ఫైనాన్స్ కోసం. మీ దగ్గర తీసుకుంటే రిటర్న్ చేయనవసరం లేదు, బయట ఎక్కడైనా తీసుకుంటే రిటర్న్ చేయాలి, తప్పదు, లేకపోతే వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు ఆ అమౌంట్ ఇచ్చేదాకా. సో మీ దగ్గర తీసుకుంటే అలాంటిది ఏమీ ఉండదు, ఎంత కావాలంటే అంత తీసేసుకోవడం, పట్టుకెళ్ళిపోవడం, కొన్ని కొన్నిసార్లు మీ పర్మిషన్ లేకుండానే ఖర్చు పెట్టేయటం, మీరు మొహమాటంతో మీరు అడగకుండా వదిలేయటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో అవన్నీ చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మీదే. సెకండ్ ఛాన్స్ అడిగి వచ్చారు కదా, ఇంకా ఈసారి ఏది ప్రాబ్లం ఉండదు అని అనుకోకండి, ఎవరిని నమ్మకండి, మెయిన్ థింగ్. ఇక్కడ కొంతమంది మాత్రం చాలా జెన్యున్గా అయితే ఉన్నారు. అంటే ఎప్పుడు రీయూనియన్ అవుతుందా, ఎప్పుడు మీ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దాం, ఎప్పుడు మ్యారేజ్ చేసుకోవాలి, ఫ్యూచర్ ఎలా బిల్డ్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి మన ఫ్యూచర్ అనేది, అవన్నీ కూడా మాట్లాడటానికి మీ దగ్గరికి వస్తున్నారు. అండ్ చాలామందికి డౌట్ రావచ్చు, అసలు ఇంత మంచి మంచి ఐడియాస్ మైండ్లో ఉన్నప్పుడు, అసలు మీ మీద అంత అఫెక్షన్ ఉన్నప్పుడు ఒక కాల్ చేయటానికి ఏంటి, ఎందుకు చేయట్లేదు అని ఒక డౌట్ రావచ్చు. నేను ఆల్రెడీ చెప్పాను, వాళ్ళు చాలామందికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అసలు ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు వచ్చే ప్రసక్తి కూడా కనిపించట్లేదు కొంతమందికి. అంటే అలాగా గ్రిప్లో పెట్టుకున్నారు మీ పర్సన్ని. సో అది ఎప్పుడో సడన్గా వచ్చేస్తారు బయటికి, మీరు కూడా ఊహించరు. అదేంటంటే ఆ సైకిల్, కార్మిక్ సైకిల్ ఏదైతే ఉందో సడన్గా కంప్లీట్ అయిపోతుంది, అప్పుడు బయటికి రావడం అనేది జరుగుతుంది. అది మీరు చెప్పలేరు, ఎవరు ఊహించరు అనమాట. అదంతా యూనివర్స్ క్రియేట్ చేసే ఎనర్జీ అది. ఈ రోజుకి క్లియర్ అవ్వాలి కార్మిక్ డెబిట్ అనుకుంటే ఆ రోజుకే క్లియర్ అవుతుంది అది.
ఓకే అండి, రీడింగ్ ఇంతటితో ఆపేస్తున్నాను. ఇక్కడ రాసుల విషయం అయితే నేను చెప్పాను ఆల్రెడీ. సో లక్కీ నెంబర్ వచ్చేసి ఇక్కడ మీకు 3, 3, 12, 21, 30 ఈ 4 నెంబర్స్ కూడా మీకు లక్కీ నెంబర్సే అని చెప్పుకోవచ్చు. So personal readings, reunion remedies, gem stones, crystals, rudraksha ఏం కావాలన్నా కూడా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను వెంటనే రెస్పాండ్ అవుతాను. ఇవన్నీ కూడా అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇది ఒక general collective and timeless reading. ఈ వీడియో మీరు ఎవరి కోసమైనా చూడొచ్చు. ఈ వీడియో మీరు చూసే టైంకి మీకున్న ఎనర్జీస్కి ఈ వీడియో రెజొనేట్ అవుతుంది. సో రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.